ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణవే మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర శ్రీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ దోక్షజ నారసింహచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పళ్ళెం తీసుకో, ఆ గ్లాస్ ఇట్టిచ్చి పళ్ళెం ఎత్తుకో.
ಒಂದೇ ಒಂದೇ.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన వాసన చూసి వెనక్కి. ఉత్తిష్టంతో భూతపిశాచ ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే దైవీ గాయత్రీం చంద ప్రాణాయామం సుగంధం సుమనోహరం ధూపం గృహాణం దేవదేవేశ సర్వజగన్నాయక ధూమాగ్రాపయామి దీపం దర్శయామి సాక్షాత్ ప్రత్యక్ష దీప సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. నమస్కరోమి. నమస్కారానంతరం మహాగణాధిపతయే నమః. ఓం శన్నో మిత్రశన్నో భవత్కర్యమాన్ శన్నేంద్ర బృహస్పతి శన్న విష్ణుర్విక్రమః. నమస్తే బ్రహ్మణే నమస్తే వాయు గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతవే.
Ready.
Supreme court instructions ప్రకారం మరియు సెంట్రల్ అండ్ స్టేట్ యాక్ట్స్ ప్రకారం ప్రతి పబ్లిక్ పబ్లిక్ ఆఫీస్లో యాక్సెసిబిలిటీ ఉండాలి. ఎస్పెషలీ సిక్స్టీ ప్లస్ ఉన్నవారికి, తర్వాత పీడబ్ల్యూడి, పీపుల్ విత్ డిసెబిలిటీ వాళ్ళ కోసం యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఈ నేపథ్యంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో కలెక్టరేట్లో లిఫ్ట్ పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి ఆలోచన. ఎందుకంటే కలెక్టరేట్లో చాలామంది వృద్ధులు, డిసేబుల్డ్ పీపుల్ వస్తున్నారు. మొత్తం కలెక్టరేట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత రకరకాలుగా ఇబ్బందులు ఉన్నారు. చాలామంది పైకి ఎక్కలేకపోతున్నారు కాబట్టి కలెక్టరేట్ని కలెక్టర్ని కలవలేకపోతున్నారు. సో ఈ లిఫ్ట్ వీళ్ళ కోసం పెట్టడం జరిగింది. దాని ప్రకారం సదుపయోగం చేయాలి నా ఆలోచన. దీంతోపాటు కలెక్టరేట్లో కూడా చాలా ఎంప్లాయీస్ సిక్స్టీ ప్లస్ ఉన్నారు, ఓల్డ్ ఉన్నారు.
తర్వాత డిసెబిలిటీ వల్ల కొంత సఫర్ అవుతున్నారు. సో వాళ్ళ కోసం కూడా ఇది వాళ్ళు కొంచెం పని చేయడంలో వాళ్ళ ప్రొడక్టివిటీ ఎన్హాన్స్ అవుతుంది. ఈ మంచి ఆలోచనతో ఈరోజు ఈ లిఫ్ట్ పెట్టడం జరిగింది. సో ఇట్లాంటి రాబోయే రోజుల్లో కలెక్టరేట్ని ఎలా మోడల్గా తయారు చేయాలి, అన్ని టెక్నిక్ టెక్నాలజీస్ ఇక్కడే ఉండాలి, ప్రజలకి ఎలా మనం దగ్గరికి వెళ్ళాలి ఆలోచనతో ఇంకా చాలా రిఫార్మ్స్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.